Pan India movies డైరెక్టర్గా ss rajamouli హవా కొనసాగుతూనే ఉంది. బాహుబలి సిరీస్ మూవీస్తో సంపాదించుకున్న ఈ ఫేమ్ ట్రిపుల్ ఆర్ మూవీతో మరింత పెరిగింది. సినిమాలు ఆలస్యంగా తీస్తాడనే విమర్శ ఆయనపై ఉంది. అయినప్పటికీ అపజయమెరుగని విజేతగా ఆయన అందించిన ఘన విజయాలే ఆ విమర్శకు సమాధానంగా నిలిచాయి. బాహుబలి సిరీస్లోని రెండు చిత్రాలకు ఐదేళ్ల సమయం తీసుకున్నాడు. ప్రస్తుతం చిత్రీకరిస్తున్న ఆర్ఆర్ఆర్ మూవీకి మూడేళ్లకు పైగానే సమయం కేటాయించాడు. రెండు వేల పదిహేడులో విడుదలైన బాహుబలి టూ వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించి కనీ విని ఎరుగని సరికొత్త రికార్డ్స్ నెలకొల్పింది. ఇదిలా ఉండగా మహాభారత గాథని సినిమాగా రూపొందించాలనే తన ఆకాంక్షని చాలా సందర్భాలలో వ్యక్తం చేశాడు రాజమౌళి. mahabharatham చిత్రాన్ని రూపొందించడం తన డ్రీమ్ ప్రాజెక్ట్ అని కూడా మీడియా సమావేశాలలో వెల్లడించాడు. Bollywood mister perfect Aamir Khan హీరోగా mahabharatham సినిమాని నిర్మించనున్నామని బాలీవుడ్ మేకర్స్ కొంతకాలం క్రితం అధికారికంగా ప్రకటించారు. ఈ విషయం తెలిసి రాజమౌళి నిరాశ చెందాడని వార్తలొచ్చాయి. aamir khan ఏ పాత్రలో నటించాలన్నా ఆ పాత్రని బాగా పరిశీలించి దానిపై పూర్తి అవగాహన పెంచుకుని నటిస్తాడని పేరుంది. అందుకే ఏ పాత్రలోనైనా అవలీలగా ఒదిగిపోతాడు. మరి పౌరాణిక పాత్రను పోషించడం ఇదే ప్రథమం కావడంతో ఆ పాత్ర అవగాహన పరిశీలనకు ఎక్కువ సమయం కేటాయించవలసి ఉంటుంది. అంత సమయం వెచ్చించగలనా అని ఆలోచనలో పడ్డాడు aamir khan. ఇప్పటికే రెండేళ్లుగా mahabharatamపై రీసెర్చ్ జరుగుతోంది. aamir khan ఐదేళ్ల సమయం కేటాయిస్తాడని, అలాగే అది వెబ్ సిరీస్ రూపంలో నిర్మాణం కానున్నదనే వార్తలు వెలువడ్డాయి. అయితే ఈ విషయాలన్నీ పరిశీలించిన aamir khan ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకుంటున్నట్లు తాజా సమాచారం చక్కర్లు కొడుతోంది. ఇదే నిజమైతే కాగల కార్యం గంధర్వులే నెరవేర్చినట్లు రాజమౌళికి మార్గం సుగమమైపోతుంది. తన జీవితకాల స్వప్నమైన mahabharatham చిత్రాన్ని అద్భుత దృశ్యకావ్యంగా మలిచే అదృష్టం దక్కనుంది.